మహబూబాబాద్ లోక్సభ నియోజకవర్గ brs సన్నాహక సమావేశం రచ్చరచ్చైంది. పార్టీ నేతల మధ్య వర్గపోరు మరోసారి బయటపడింది. మాజీ ఎమ్మెల్యే శంకర్ నాయక్ చేసిన కామెంట్స్ పై ఎమ్మెల్సీ రవీంద్ర వర్గం నిలదీయడంతో ఒక్కసారిగా ఉద్రిక్తతకు దారితీసింది. కొట్టుకుందామంటే కొట్టుకుందామని పరస్పరం సవాళ్లు చేసుకున్నారు. చివరకు ఎంపీ మాలోతు కవిత జోక్యంతో ఈ వివాదం సద్దుమణిగింది.
కలిసికట్టుగా ఉందాం, కలిసికట్టుగా ఉందాం, ముందుకు సాగుదాం అందరం. ప్రతి
జై తెలంగాణ. kcr గారి నాయకత్వం, kcr గారి నాయకత్వం.
కాదు, ఇక్కడ మాట్లాడుతా అంటే ఇది అయితే కొట్లాడదామంటే కొట్లాడదాం, నో ప్రాబ్లం. ఇక్కడ ఎవరు చేత కాకుండా లేరు. నేను వాతావరణం బాగుంది, అందరు కలిసి కట్టుగా పోవాలి, గెలిపించాలి మన క్యాండిడేట్ అన్నావు తప్పనే చెప్పండి మీరు అందరూ. ఇవన్నీ కాదు, నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నా. ముఖ్యంగా నేను వేదిక పైన ఉన్న వాళ్ళకు ఓపిక లేకుంటే, సహనం లేకుంటే చాలా దెబ్బతింటాం. అందరం కలిసి కట్టుగా ముందుకు సాగుదాం, అందరం కలిసి.
మహబూబాబాద్ లోక్సభ నియోజకవర్గ brs సన్నాహక సమావేశం అంతా రచ్చరచ్చగా అయింది. పార్టీ నేతల మధ్య వర్గపోరు మరొకసారి బయటపడింది. మాజీ ఎమ్మెల్యే శంకర్ నాయక్ చేసిన కామెంట్స్ పై ఎమ్మెల్సీ రవీంద్ర వర్గం నిలదీయడంతో ఒక్కసారిగా ఉద్రిక్తతకు దారితీసింది. కొట్టుకుందామంటే కొట్టుకుందామని పరస్పరం సవాళ్లు చేసుకున్నారు. చివరకు ఎంపీ మాలోతు కవిత జోక్యంతో ఈ వివాదం సద్దుమణిగింది. మరి దేశకు సంబంధించి మరింత తాజా సమాచారాన్ని మా ప్రతినిధి ప్రశాంత్ అందిస్తారు. ప్రశాంత్, మరి brs సన్నాహక సమావేశంలో ఏంటి రచ్చరచ్చ?
ఎస్ అర్చన, దేశం మొత్తం కూడా పార్లమెంట్ ఎన్నికల హడావిడి సాగుతుంది. అందులో భాగంగా ముఖ్యంగా తెలంగాణలో కూడా నోటిఫికేషన్ విడుదల, ఇప్పటికే నామినేషన్ల పర్వము, అదేవిధంగా ప్రచారాలు జోరుగా హోరుగా సాగుతున్న పరిస్థితి ఉంది. మరోవైపు ఇప్పటికే అధికారం కోల్పోయిన brs పార్టీకి దెబ్బల మీద దెబ్బలు తగలడమే కాకుండా ఒక్కొక్కరుగా పార్టీని వీడుతున్న పరిస్థితి ఉంది. మరోవైపు పార్టీని వీడుతున్న నేతలు ఒకవైపు కనిపిస్తుంటే, మరోవైపు అంతర్గత కుమ్ములాటలతో brs మరింత వీక్ అవుతుందని చెప్పవచ్చు. అందులో ఈ రోజు ముఖ్యంగా మహబూబాబాద్ brs ఎంపీగా అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేసిన కవిత అనంతరం ఏర్పాటు చేసిన బహిరంగ సభలో మాజీ ఎమ్మెల్యే శంకర్ నాయక్ మాట్లాడుతూ గతంలో తల్లిపాలు తాగి అన్యాయం చేశారంటూ కొన్ని కీలక వ్యాఖ్యలు చేశాడు. అలా మరొకసారి చేయొద్దు, ఇప్పుడు brs పార్టీకి మంచి అవకాశం ఉంది, రైతులను కాంగ్రెస్ పార్టీ మోసగించింది కాబట్టి brs పార్టీకి రైతులంతా కూడా ఓటేయడానికి సిద్ధంగా ఉన్నారు, మనం కలిసికట్టుగా పనిచేస్తే విజయం లభిస్తుంది, లేకపోతే మనం మనం కొట్టుకుంటే గనక ఇబ్బందులు తలెత్తుతాయని అంటూ మాట్లాడుతున్న సమయంలో అటు ఎమ్మెల్సీ రవీందర్ రావు వర్గం వాళ్ళు లేచి అభ్యంతరం వ్యక్తం చేయడంతో నీ బాధ ఏంటంటూ కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తూ శంకర్ నాయక్ కూడా కార్యకర్తలను సంధానించాడు. ఈ క్రమంలో హోరాహోరీగా నినాదాలు జోరెత్తుతున్న తరుణంలో అక్కడే ఉన్నటువంటి వేదికపై ఉన్నటువంటి ప్రస్తుత brs పార్టీ ఎంపీ అభ్యర్థి మాలోతు కవిత కలగజేసుకొని జై తెలంగాణ నినాదాలు చేస్తూనే అందరం కలిసికట్టుగా ఉండాలని చెప్పేసి అభ్యర్థిస్తూనే ఈ యొక్క సమస్యను ఇంతటితో వదిలేయాలని చెప్పేసి ప్రార్థించడంతో అక్కడ వివాదం సద్దుమణింది. కానీ ఇది గత కొద్ది రోజులుగా అక్కడ ఒకరిపై ఒకరైతే ఇలా వర్గపోరు చేసుకునే పార్టీ నష్టపోయిందని చెప్తున్నారు అర్చన.
Right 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 Prashanth, thank you very much.